కోసం ఒక అద్భుత విశేషం, భగవద్గీత బుక్ ఫ్రీగా లభిస్తుంది. సో మీరు ఫ్రీగా ఎలా బుక్ చేసుకోవాలో నేను ఇప్పుడు ప్రాసెస్ మీకు చెప్తాను. భగవద్గీత అంటే ఏమిటి? మహాభారత కాలంలో అర్జునుడు మరియు శ్రీకృష్ణుడి మధ్య జరిగిన ఒక గొప్ప సంభాషణని మీరు చదివి తెలుసుకోవాలంటే ఈ బుక్ ఖచ్చితంగా మీరు బుక్ చేసుకోండి. ఇప్పుడు నేను మీకు ఎలా ఎలా ఫ్రీగా బుక్ చేసుకోవాలో ప్రాసెస్ చెప్తాను. మీరు గూగుల్లో యథార్థ గీత అని టైప్ చేయండి, క్లిక్ చేయండి. అండ్ ఇక్కడ ఆల్రెడీ మీకు చూపిస్తుంది ఆర్డర్ ఏ ఫ్రీ బుక్ అని. సో ఈ వెబ్సైట్ మీరు ఓపెన్ చేయండి. లెఫ్ట్ సైడ్లో ఆర్డర్ ఏ ఫ్రీ బుక్ అని చూపిస్తుంది, దీనిపైన క్లిక్ చేయండి. అండ్ మీకు సెలెక్ట్ ఏ కంట్రీ అని కనిపిస్తుంది, కాస్త స్క్రోల్ చేయండి. అండ్ ఇక్కడ ఇండియా సెలెక్ట్ చేసుకోండి. ఆర్డర్ ఏ ఫ్రీ బుక్ అని మీకు ఇక్కడ కనిపిస్తుంది. కాస్త స్క్రోల్ చేశాక మీరు మీ first name, last name, mobile number, email I D, address, city, pin code, state, country, India, language, select quantity and message. ఒకటి మెసేజ్ మీ ఇష్టం, యాడ్ చేస్తే యాడ్ చేయండి, యాడ్ చేయకపోయినా పర్వాలేదు. సో కన్ఫర్మ్ చేశాక మీ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీని ఎంటర్ చేయండి. సో మీరు ఇలా మీరు ఫ్రీగా బుక్ చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్ని నేను మీకు డిస్క్రిప్షన్లో అవైలబుల్ ఇస్తాను. Thank you.